హాయ్ అండి, వంటింటికి కావాల్సిన చిట్కాలన్నీ చెప్తాను చూడండి. నేను చాక్లెట్ మోస్ తీసుకున్నలా మనకి నెయ్యి దీపాలు పెట్టాలంటే చూడండి, నెయ్యి దీపాలు మనం వెలిగిస్తుంటాం కదా, ఇంట్లోనే రెడీ చేసుకుందాము. ఇది చాక్లెట్ మోస్ తీసుకొనేసేసి పక్కన పెట్టుకోనల్లా. ఇది నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి అంతా హీట్ చేసుకునల్లా. ఈ చాక్లెట్ మౌస్లోకి వచ్చేసి ఈ ఒత్తులు పెట్టేసుకొనేస్తే మనము నెయ్యి అంతా కరిగింటుంది కదా, ఆ నెయ్యి తీసుకొనేసి దీంట్లోకి అయితే పోసి పెట్టుకోవచ్చు. రోజు ఒకటి మనము ఇంట్లో రోజు 2 దీపాలకి అంటించవచ్చు. గుళ్ళకి వెళ్ళినప్పుడు కూడా తీసుకొని పోవచ్చు నెయ్యి దీపాలు. చూసారు కదా, కొద్దిసేపు అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇవి బాగా గట్టిగా గడ్డ అయిపోతాయి చాక్లెట్ మౌస్తో. చూసారు కదా, ఇట్లయితే చేసుకొనవచ్చు. మనము డైలీ కూడా ఇంట్లో వెలిగించవచ్చు, లేదంటే గుళ్ళకి వెళ్ళినప్పుడు కూడా గుడికి కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఏమంటే ఇవి బయట పెట్టకూడదు, ఒక బాక్స్లో ప్లాస్టిక్ బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకున్నలా, బయట పెడితే కరిగిపోతాయి. చూసారు కదా, ఇట్లా చేశాను. ఇట్లా మూసి పెట్టేసి మనము ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా ఉంటాయి. మనం ఇంకా ఎక్కువ కూడా చేసుకొనవచ్చు. ఇంకా ఇది వచ్చేసి డబ్బా ఉంటుంది కదా, మనకి సింక్లో గలీజ్ అయిపోతూ ఉంటుంది. మనం ముసురు అంతా వేసేస్తూ ఉంటాం, పిల్లలు తెలియకోకుండా దాంట్లో వేసేస్తూ ఉంటారు, ప్లేట్లు తినేసి ముసురు అంతా ఉంటుంది. ఇట్లాంటిది ఒక డబ్బా తీసుకున్నాను నేను, ముందునే దీన్ని రెడీ చేసుకున్నాను. ఒక కడ్డీ తీసుకునేసి దీనికి అంతా హోల్ పెట్టుకొనేసేయాల. ఇట్లా హోల్ పెట్టుకొనేస్తే మనము ముసురు కూడా దీంట్లో పోసేస్తే ఏం కాదు, అసలు చాలా నీట్గా ఉంటుంది. లేదంటే సింక్ అంతా గలీజ్ అయిపోతూ ఉంటుంది, పిల్లలు చూసుకోకుండా అట్లే ప్లేట్లు పడేస్తూ ఉంటారు సింక్లో. అట్లా కాకుండా మనం ఇట్లా చేస్తే చూడండి, ఒక తాడు తీసుకొనేసి దానికి ఇట్లా పైన హోల్ పెట్టేసుకొనేసి గంట పెట్టేసేయాల. ఇట్లా గంట పెట్టేసిన తర్వాత మనము సింక్లో ఏదైనా ఒకటి స్టిక్కర్ అతికిచ్చేసి దీన్ని ఇట్లా మేక్ కొడితే టైల్స్ అంతా పోతుంది కదా, ఇట్లా స్టిక్కర్ అతికిచ్చేసి సింక్లో ఒక మూల పెట్టేస్తే మనము ఇప్పుడు చూడండి, ఇది ముసురైతే పోసేస్తాను కదా, ముసురంతా దాంట్లో నిలిచిపోతుంది. ఇదంతా నీళ్ళు మాత్రమే కిందకు వచ్చేస్తాయి. సింక్ చాలా బాగుంటుంది. ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి. ఇది వచ్చేసి ఇవి దీపాలు అయితే మనము వెలిగించింటాం కదా, అట్లే పెట్టేస్తే ఆయిల్ ఆయిల్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఒక గిన్నె పెట్టేసి దాంట్లో షాంపూ వేసేసుకొని నీళ్ళు బాగా వేడి చేసుకున్నలా. ఈ దీపాలు అయితే నెక్స్ట్ సంవత్సరం దాకా అట్లే పెట్టేస్తే ఆయిల్ ఆయిల్ ఉండేవంతా ముగ్గు వాసన అట్లంతా వచ్చేస్తూ ఉంటుంది, జిడ్డు జిడ్డు అంతా ఉంటుంది. నెక్స్ట్ సంవత్సరంకి అస్సలు బాగుండవు. అందుకోసమే ఇది షాంపూ ప్యాకెట్ వేసేసి బాగా కొద్దిసేపట్లో నీళ్ళ బాగా ఉడికిచ్చేసి వీటిని తర్వాత ఏదైనా తీసుకొని స్క్రబ్బర్తో ఇట్లంతా బ్రష్ అయినా స్క్రబ్బర్ అయినా తీసుకొనేసి నీట్గా ఇట్లంతా తోంపెట్టేస్తే ఆ జిడ్డు అనేది అంతా వెళ్ళిపోతుంది, నీట్గా అయిపోతాయి. చూస్తారు కదా, బాగా ఫ్రెష్గా అయిపోతాయి. లేదంటే అంత జిడ్డు జిడ్డు అట్లంతా అవుతూ ఉంటుంది. మనం ఎత్తిపెట్టినా కూడా జిడ్డు వాసన అనేది వస్తూ ఉంటుంది. ఇట్లా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ సంవత్సరం కూడా వాడుకోనికి బాగుంటుంది. తర్వాత మంచినీళ్ళు వేసుకొనేసి వేరే దాంట్లో పెట్టుకొనేసి ఒక కాటన్ క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకొనాలా. తుడిచి ఒక బాక్స్లో వేసేసి స్టోర్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్కి అంతా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఫ్లోర్ క్లీనింగ్కి చూడండి, బేకింగ్ సోడా కొద్దిగా వేసుకోనల్లా. దాంట్లోకి బేకింగ్ సోడా వేసేసుకొనేసి నీళ్ళు వేసుకొని హార్పిక్ కొద్దిగా వేసేసుకొనలా ఒక స్పూన్ అంతా. ఇది చాలా బాగా పనిచేస్తుంది. డెటాల్ హ్యాండ్ వాష్ డెటాల్ ఉంటుంది కదా, అది కొద్దిగా వేసేయాలి దీంట్లోకి. వేసేసి దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకొనేస్తే మనము చూడండి ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసేసి బండ్లు క్లీన్ చేసే కనుక మనం ఇట్లా వాడుకొనేస్తే బండ్లు చాలా బాగా మెరిసిపోతాయి. ఎక్కడన్నా మరకలు ఉన్నా కూడా బాగా క్లీన్గా వెళ్ళిపోతాయి. అంటే జిడ్డు ఉన్నా ఎక్కడన్నా ఆయిల్ చెల్లిండేది అవన్నీ ఉన్నా కూడా నీట్గా వెళ్ళిపోతుంది. ఇట్లా తీసుకొనేసేసి మనము ఫ్లోర్ క్లీన్ చేసుకోనికి బాగా పనిచేస్తుంది ఇది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ చిట్కాలన్నీ వంటింటి చిట్కాలు నేను చాలా బాగుంటాయి. ఇంకా మంచి మంచి చిట్కాలు అయితే ఉన్నాయి, చూడండి. మీరు చూస్తా అంటే మీకే తెలుస్తుంది. ఇట్లా ఫ్లోర్ క్లీన్ చేసేసుకుంటే మనకి చాలా బాగుంటాయి.
హాయ్ అండి, మనకు కాఫీ కావాలంటే కాఫీ కలుపుకుంటాం కదా.
ఇంకా ఇది వచ్చేసి షుగర్ కొద్దిగా వేసేసుకొనేసి మనం కాఫీ చేసుకుంటాం కదా, ఒక్కరికే కాఫీ అయితే చేసుకొనేస్తూ ఉంటాము.
చూడండి, ఇది బ్రూ ప్యాకెట్ ఉంటుంది కదా, మనకు ఒకరికే అంటే కొద్దిగా వేసేసుకొనేసి మనం ఇంకా ఉండేదంతా అట్లే పెట్టేస్తే గడ్డ కట్టేస్తుంది గాలాడితే.
ఇది ఓపెన్ చేసేసి ఇట్లా పెట్టేస్తూ ఉంటాము. ఓపెన్ చేస్తే ఇదైతే గాలి ఆడతాయి కదా, ఓపెన్ చేసిండవు.
దీన్నైతే మనము ఎట్లా యూజ్ చేయాలంటే చెప్తాను చూడండి నేను. మంచి useful tips ఇది.
మనము ఒకరికైతే కొద్దిగా వేసేసుకుంటాము, ఇద్దరు ఉంటే ఒకటి ఫుల్ వేసేసుకుంటాము.
లేదంటే ఒకరికే అయితే కొంచెం వేసుకుంటాము, ఎక్కువ మంది కంటే చాలా వేసేస్తాము. ఇట్లా పాకెట్లంతా ఓపెన్ చేసుకుంటాం మనము.
ఏదైనా అంతే, అవి కూడా అంతే కొద్ది కొద్దిగా ఉంటాయి, గాలాడతాయి, అంతా గడ్డ కట్టేస్తాయి, పురుగులు అనేది వచ్చేస్తాయి.
ఇది చూడండి, పులిహోర పౌడరు, ఇది మసాలా పౌడరు, అట్లంతా ఓపెన్ చేసి పెట్టింటాము.
కట్ చేసి పెట్టుకునే పాకెట్ వచ్చేసి ఒక చాకు తీసుకొనేసి అట్లా గాలాడి అదంతా గడ్డ కట్టకుండా పురుగులు అట్లా పట్టుకోకుండా చాకు తీసుకొని చాకు వేడి చేసుకొనేసి మనం కట్ చేసి ఉంటాం కదా, ఓపెన్ అయ్యే దగ్గర ఇట్లా హీట్ చేసి ఇట్లా పెట్టేస్తే అది బాగా అంతా చూస్తారు కదా అతుక్కొని పోతుంది, అసలు గాలాడదు.
గాలాడుతూ ఉంటుంది, పురుగులు పడుతుంది, గడ్డలు వచ్చేస్తుంటే. అలా కాకూడదంటే ఒక చాకు తీసుకొనేసి హీట్ చేసేసి కొద్దిగా ఇట్లా మనం ఓపెన్ చేసిన దగ్గర ఇట్లా అనేస్తే చూడండి, ఇది బాగా ప్యాక్ అయిపోతుంది. చూసారు కదా, గాలాడేది అసలు. ఇంకొకసారికి అయితే మనం నెక్స్ట్ టైంకి అయితే అంతా వేసేసుకొనొచ్చు.
మనం తర్వాత కట్ చేసుకున్నలా ఇట్లా కనుక చేస్తే దానికి గాలాడకుండా గడ్డ కట్టుకోకుండా పురుగులు కూడా పడుకోకుండా నీట్గా ఉంటుంది.
చూసారు కదా, ఇది బాక్స్లో వేసుకున్నాలన్నా కొద్ది కొద్దిగానే ఉంది కదా, గాలాడిందంటే చాలు పురుగులు వచ్చేస్తుంటే గూడ్లు వచ్చేస్తుంటే. అలా కాకూడదంటే మనం ఇట్లా కనుక చేస్తే ఎన్ని రోజులైనా కూడా పెట్టుకొనేసి తర్వాత ఇది వేసేసుకోవచ్చు.
ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇట్లా ఓపెన్ పెట్టుకోకుండా ఇవి కట్ చేసుకొని ఉండేటివి చూస్తారు కదా, నేను అన్నీ అయితే ఇట్లే పెట్టేస్తాను, కొద్ది కొద్దిగా ఉంటుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా పరక వచ్చేసి ఈ పరక ఎన్ని దారాలు కట్టినా కూడా వెళ్ళిపోతూ ఉంటాయి, ఆ కడ్లన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. అట్లా కాకూడదంటే వాటర్ can తీసుకొని ఆ సైడు ఈ సైడు కట్ చేసుకొనేసేలా మనకి మధ్యలో ఉండే భాగం మాత్రమే కావాలా. ఇది అడుగుంది పైంది అంతా కట్ చేసి పక్కనేసేలా. పక్కనేసేసి ఈ పరక్కి వేసేసుకోవాలి. చూస్తారు కదా, ఇట్లా కట్ చేసుకొనేసేలా. ఈ పరకకి వేసుకొనేస్తే ఇట్లా మనము ఎన్ని దారాలు కట్టినా వెళ్ళిపోతూ ఉంటుంది. అట్లా కాకుండా నీట్గా ఉంటుంది. పరకడ్లు కూడా అంతే నాని అంతా ఊడిపోతూ ఉంటాయి, ఊడ్చేటప్పుడు అంతా జారిపోతూ ఉంటాయి కదా. పరక అయితే చిన్నగా అయిపోతూ ఉంటుంది, అన్నీ జారిపోయేసి ఇట్లా చిన్నగా స్టవ్ పైన వేడి చేసుకునేసి ఇట్లా కరకి చేస్తూ ఉంటే అంతా బాగా అతుక్కొనేస్తుంది. చూస్తారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లా చేసేస్తే ఎన్ని రోజులైనా కూడా అట్లే ఉంటుంది, ఇది అస్సలు ఊడిపోదు. బాగా టైట్గా కొద్దిగా ఇట్లా మనం వేడి చేసేస్తే చూసుకొని వేడి చేయాలా, లేదంటే కాలిపోతుంది. దగ్గరలో పెట్టుకోకూడదు, పైనే ఉండి వేడి చేయాలా. ఇంకా పిండి తిప్పుతూ ఉంటాం కదా వంటింట్లో, చూడండి ఇదంతా పొగలాగా వచ్చేస్తూ ఉంటుంది. అంతా ఇంట్లో అంతా గలీజ్ గలీజ్గా అంతా తెల్ల తెల్లగా అంతా అయిపోతుంది, బండ్లంతా గలీజ్. అట్లా కాకుండా పిండి తీసుకొనేసి ఈ జల్లుడులో వేసేసి చూడండి, ఇట్లా ఈ బాక్స్లో పిండి ఉంది కదా, ఇట్లా తీసుకొని జల్లుడులోనే ఇట్లా నేను మీకు చూపించాలని చెప్పేసి ఆ జల్లుడు పైనకి ఎత్తున్నాను, అదంతా పొగలాగా వచ్చేస్తుంది. లేదంటే కిందకి ఇట్లా జల్లెడ పెట్టేసి మనము తిప్పేస్తే కొంచెం కూడా పిండి అనేది పక్కన పడదు, పైనకి ఇట్లంతా పొగలాగా వచ్చేలేదు. మీరు కూడా అంతే, మీకు చూపించాలని నేను జల్లుడు పైనకి ఎత్తున్నాను, లేదంటే కిందనే ఇట్లా తిప్పేదాన్ని. చూస్తారు కదా, ఇట్లా తిప్పేసుకునేసి ఎంత అయినా కూడా ఎన్ని కేజీలు అయినా కూడా పిండి మనము ఇట్లా ట్రై చేయొచ్చు. మీరు ట్రై చేసి చూడండి, నీట్గా ఉంటుంది. లేదంటే ఇట్లా మనము తిప్పేటప్పుడు అయితే అంతా చెల్లిపోతూ ఉంటుంది, అంత గలీజ్ అయిపోతూ ఉంటుంది. స్టవ్ దగ్గరైనా బయట అయినా ఎక్కడ తిప్పితే అక్కడంతా పడిపోతూ ఉంటుంది, అంతా బయటకు పిండి. అట్లా కాకుండా ఇట్లా ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసింది. ఇంకా మనం ఇది వచ్చేసి ఏంటివైనా చేస్తూ ఉంటాము ఇంట్లో, ఆయిల్ అంతా గలీజ్ అయిపోతూ ఉంటుంది. చూడండి ఇట్లా చేస్తూ ఉంటాం కదా. నేనైతే ఇది కజ్జాయలు చేస్తున్నాను, అందుకోసమే ఇది నువ్వులంతా ఇట్లా పడిపోయినాయి, జారిపోయిన తర్వాత మనం ఇది వడగట్టినా కూడా అంతా దీంట్లో ఉండేదంతా రవ్వ రవ్వ అంతా బ్లాక్ బ్లాక్ అట్లా వస్తూ ఉంటుంది. తర్వాత చేయాలంటే ఇష్టం ఉండదు, అందుకోసమే అట్లా కాకూడదంటే మనము కాఫీ వడగట్టేది ఉంటుంది కదా ట్రైనర్, అది తీసుకొనేసేసి దూది ఉంటుంది కదా, మంచి దూది చెట్ల పీక్కొచ్చిండేది, ఇత్తనాలన్నీ పీకేసి దూది తీసుకొనేసి ఆ ట్రైనర్తో వేసేసి చూడండి ఇట్లా మనము వడగట్టుకునేస్తే మనం అప్పటికప్పుడు పాకెట్ ఓపెన్ చేసిండే నూనె ఉంటుంది కదా, అట్లా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది. కొద్దిగా కొద్ది ఒక రవ్వు కూడా రాదు దాంట్లో, దీంట్లో ఉండే గలీజ్ అంతా. చూడండి ఇట్లా నూనె చూడండి ఎంత నీట్గా అయితే ఉంటుంది. చూసారు కదా ఎంత క్లీన్గా ఉందో. ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా. ఇంకా ఇవి వచ్చేసి ప్రమిదలు వచ్చేసి చూడండి, కొంతమంది ఈ సంవత్సరం వెలిగించిండేవి నెక్స్ట్ సంవత్సరంకి వెలిగించరు, పడేస్తూ అంటారు, కొత్త ఊట్లోనే వెలిగిస్తూ అంటారు. ఇవి మనకు బాగా పనిచేస్తాయి, పడేయకోకుండా ఇవి తీసుకొనేసి రోట్లో వేసి బాగా దంచుకొనేసేసి అవి పక్కన తీసుకొనేసి నిమ్మరసం వేసేసుకొనల్లా. ఇవి ఇత్తల సామాన్లు ఉంటాయి కదా, ఇత్తలవి, రాగివి, కంచివి అట్లంతానా, వీటికి తోమకైతే బాగా పనిచేస్తాయి ఇవి. అవి ప్రమిదలు పడేయకోకుండా మనం ఇట్లా చేసుకొనేస్తే చాలా బాగుంటాయి. చూడండి ఇట్లా తోముతా అంటే ఎంత బాగున్నాయి కదా, ఇదంతా బాగా మంచి కలర్ వచ్చేస్తుంది. ఇదంతా ఇట్లా చూడండి రాగదంతా ఎంత బాగా వచ్చేసింది, షైనింగ్ వస్తుంది చూడండి. నేను కొద్దిగా అట్లా తిక్కి చూపిస్తాను, ఇంకా ఇదంతా కూడా ఫుల్గా తిక్కేస్తాను, అక్కడ మాత్రమే తిక్కినాను చూడండి. ఇదంతా ఫుల్ తిక్కేసి తర్వాత చూపిస్తాను ఎంత బాగా వస్తుందో. ఈ ప్రమిదలు పాతవి అని చెప్పేసి పడేయకోకుండా ఇట్లా చేసుకోండి మీరు, చాలా బాగుంటుంది. ఏదైనా రోట్లో వేసేసి దొంచేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది చూసారు కదా. సిటీలో ఉండే వాళ్ళకైతే ఇట్లా. ఇంకా ఇది వచ్చేసి ఇంట్లో బ్యాడ్ స్మెల్ అట్లంతా వస్తూ ఉంటుంది, చికెన్ చేపలు అట్లంతా చేసింటాం కదా, ఎవరైనా వస్తూ ఉంటారు అని చెప్పేసి మనకి ఆ స్మెల్ వస్తూ అంటే బాగుండదు కదా. ఒక పాత్రలో నీళ్ళు పెట్టుకొనేసి ఒక నిమ్మకాయ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొనల్లా. నేను కట్ చేస్తాను, ఇక్కడ మాకు కొంచెము స్టవ్ దగ్గర గ్యాప్ తక్కువగా ఉంది, అందుకోసమనే ఈ ప్లేస్ చాలదు, అందుకోసం కనిపిస్తాను నేను కట్ చేసేది. చూసారు కదా, ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొనేసి ఒక నిమ్మకాయ ఆ మరిగే నీళ్ళలోకి వేసుకొనల్లా. మరిగే నీళ్ళకి వేసేసుకొనేసి తర్వాత దాచిన చెక్క ఉంటుంది కదా, ఆ ఒక్కో రెండు ముక్కలు మూడు ముక్కలు అట్లా వేసేసుకొనేసి బాగా మరిగిచ్చేస్తే ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. మనకి బ్యాడ్ స్మెల్ అనేది ఉండలేదు, నీసు వాసన అస్సలు ఉండదు. ఇట్లా బాగా మరిగిచ్చేసేయాల. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లా చేయండి, ఇంట్లో మంచి స్మెల్ వస్తుంది మనకి. ఇదైతే ఇట్లా మరుగుతా అంటే అట్లా చేపలది కానీ చికెన్ది కానీ ఏది స్మెల్ అస్సలు రాదు, ఇది మాత్రమే వస్తుంది. ఇంకా ఇవి వచ్చేసి చూడండి, ఇవి వచ్చేసి మనము స్టవ్ అంటిస్తాం కదా, అప్పుడు అంతా పొంగు వచ్చేసి వీటికంతా ఇట్లా పొంగు వచ్చేసి పడిపోయి ఉంటాయి. అందుకోసమేనే పొంగిపోయిండదంతా మాడిపోయి ఈ హోల్ మూసుకుపోయేసి గ్యాస్ సరిగ్గా వచ్చేలేదు. ఇది ఆర్పిక్ కొద్దిగా వేసేయాల, సర్పు కొద్దిగా, నిమ్మకాయ కొద్దిగా. తర్వాత చూడండి ఇవంతా ఇట్లా వేసేసుకున్న తర్వాత ఒక గంట సేపు అయినా లేదంటే నైట్లోనే ఇట్లంతా నానబెట్టేస్తే నీట్గా అయిపోతాయి. ఇవి చాలా బాగుంటాయి. ఇట్లా తోమేసుకొనేసి ఒక స్క్రబ్బర్ తీసుకొనేసి ఇవి హోల్ అంతా మూసుకుపోయినవి కూడా అంతా వచ్చేస్తుంది, ఇడిగి వచ్చేస్తుంది. మనము పొంగిపోయినదంతా మాడిపోయి దీంట్లో ఇరుక్కుపోయి ఉంటాయి అంత నల్లగా. ఇట్లా చేస్తే చూడండి ఎంత బాగా అయితే అంత ఇడిగిపోయింది, మంట కూడా బాగా వచ్చేస్తుంటుంది. ఇట్లా మనము వారానికి ఒకసారి నెలకు ఒకసారి అయినా ఇట్లా చేస్తుంటే చాలా బాగుంటాయి. ఇట్లా స్టవ్ బాగా క్లీన్గా ఉంటుంది. ఇంకా ఇవి వచ్చేసి ప్లాస్టిక్ పేపర్ ఉంటుంది కదా, మనకు వచ్చేసి ఎన్న పెట్టుకునేకైనా లేదంటే వాష్రూమ్ క్లీన్ చేసుకైనా ఏంటికైనా కానీ మనకి ఉండేలేదు కదా చేతులకి వేసుకునేకి గ్లౌజులు. అందుకోసమే గ్లౌజులు తీసుకురావాలన్నా కూడా మనం షాపుకి పోవాలా, షాప్ దగ్గరలో ఉండేలేదు. ఇట్లా ప్లాస్టిక్ పేపర్లు ఉంటాయి కదా, అవి తీసుకొనేసి ఇట్లా మార్కర్ తీసుకొని మార్కర్తో గుర్తు వేసుకొనల్లా, చాకు వేడి చేసుకొనేసి తర్వాత ఇట్లంతా దూరము ఇట్లా పెట్టుకొనేసి దూరం పెట్టుకొనేసి కట్ చేసుకొనలా. చేతులకు అస్సలు తగిలికూడదు, చేతులకు తగిలిస్తే బొబ్బులు వచ్చేస్తాయి. తర్వాత మాతో తిట్టుకోకూడదు. మీరు చూస్తారు కదా మనం గుర్తేసుకున్నాము, ఆ గుర్తును చూసుకొని అంతా ఇట్లా నీట్గా కట్ చేసుకొని వస్తే మనకి గ్లౌజులు రెడీ అయిపోతాయి. చూడండి మనకి ఎన్న పెట్టుకున్నకైనా హెయిర్కి లేదంటే వాష్రూమ్ క్లీన్ చేసేకైనా ఇవంతా బాగా పనిచేస్తాయి. ఇట్లా పేపర్లు పడేయకోకుండా ఇట్లా చేసుకొనేస్తే మనకు బాగా పనికొస్తాయి. మీరు కూడా అంతా ఇట్లా ట్రై చేసి చూడండి, ఎంత బాగున్నాయి కదా. బయట తెచ్చిస్తాం కదా సేమ్ అట్లా ఉండి. ఇంకా ఇవి వచ్చేసి చాక్లెట్ మోస్ లేదంటే మనము నెయ్యి ఒత్తులు చేసుకునేకి మనకి ట్యాబ్లెట్స్ అయిపోయిండే ఉంటాయి కదా ఈ లేబర్లో, అవి తీసుకొనేసి దాంట్లో కూడా చేసుకోనొచ్చు ఈజీగా. చూడండి నెయ్యి కరిగించుకొనేసి అవి ట్యాబ్లెట్ ఉంటాయి కదా లేబర్లో, అవి తీసుకొనేసి దాంట్లో నెయ్యి వేసేసుకోనాలా. నెయ్యి వేసుకొని ఒత్తులు వేసేసుకొనేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనము ఇట్లంతా చూడండి నన్ను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకొనేస్తే మనకి ఇవే బాగా నెయ్యి ఒత్తులు అయిపోతాయి. ఇది పెద్దది 365 ఒత్తి, ఇది కూడా అంతే. నేను ఇట్లా వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను, గట్టిగా అయిపోతుంది. గుడికి పోయినప్పుడు తీసుకొని పోతే బాగుంటుంది, బాగా వెలుగుతుంది. మనము పోసే నెయ్యి అయితే అస్సలు బాగుండదు. చూసారు కదా ఇవి ట్యాబ్లెట్వి, ట్యాబ్లెట్ లేబర్లు ఇట్లా తీసుకొనేసి ఇట్లా చేసేస్తే బాగా ఒత్తులు అయిపోతాయి, నెయ్యి ఒత్తులు. ఇవి కూడా అంతే ఫ్రిడ్జ్లో పెట్టుకొనేస్తే బాగుంటుంది, బయట పెడితే కరిగిపోతాయి. గుడికి వెళ్ళినప్పుడు తీసుకుపోయి కదా. ఈ వీడియోలో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.